జై శ్రీరామ్. కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఒక సరికొత్త నిర్ణయం తీసుకుంది. కేంద్ర క్యాబినెట్ తీసుకున్న ఈ నిర్ణయం భారతదేశ యొక్క రాజకీయ చరిత్రను మలుపు తిప్పడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. అంటే ఒక ఆదర్శవంతమైన నిర్ణయం ఇది. ఒక తీసుకోవడానికి కూడా దమ్ము ధైర్యం ఉండాలి. అంత గొప్ప నిర్ణయం ఈరోజు తీసుకుంది. అది మనందరికీ తెలిసిందే. అది ఒకే దేశం ఒకే ఎన్నికలు. అంటే బేసికల్గా ఈ మన ఈ సమైక్య రాష్ట్రంలో, సమైక్య దేశం లోపల మనం చూస్తుంటాం కదా, ఒకసారి ఒక రాష్ట్రానికి ఎన్నికలు వస్తే ఇంకోసారి ఇంకొక రాష్ట్రానికి రావడం, 6 నెలలు ఒకటి, ఇప్పుడు ఎన్నికల తంతు జరుగుతూనే ఉంటుంది. parlament ఎలక్షన్స్ ఒకసారి అనుకుంటే రాష్ట్ర ఎన్నికలు ఒకసారి, ఇదంతా అంత గజిబిజి గజిబిజిగా ఉండే వ్యవస్థలో నిరంతరం ఎన్నికల ప్రక్రియ సజావుగా సాగుతున్నట్టుగానే కనిపిస్తుంది. కానీ ఎక్కడో దీనికి సంబంధించిన ఖర్చులు, అంటే ఎన్నికలకు సంబంధించిన ఖర్చులు విపరీతంగా పెరిగిపోయి ఆ ఖర్చులు తట్టుకోవడము ప్రభుత్వాలకు కష్టంగా మారుతున్నా. కష్టం అంటే ఇక తప్పదు, పెట్టక తప్పదు కాబట్టి పెట్టాల్సిందే ఆ ఖర్చు. వేలాది కోట్ల రూపాయలు ఎన్నికల కోసం ప్రభుత్వం ఖర్చు చేయాల్సిందే, అది జరగాల్సిన తంతే. కాబట్టి ఆ డబ్బులు పొదుపు చేయడానికి చేస్తున్న ఒక గొప్ప సంస్కరణ ఇది. అంటే ఇవి ఎమ్మెల్యే ఎలక్షన్స్, ఎంపీ ఎలక్షన్స్ రెండు ఒకేసారి కనుక జరిగితే ఇక అందులో ఖర్చు అనేది చాలా తగ్గిపోతుంది, వేలాది కోట్ల రూపాయల ఖర్చు తగ్గిపోతుంది. ఇది బేసికల్గా మనకు తెలుసు. ఒక కార్లో ఒక్కరు వెళ్తే 10 లీటర్ల పెట్రోల్ పట్టింది, 1000 రూపాయలు పెట్రోల్ పట్టిందంటే, అదే ఐదుగురు పోతే డివైడెడ్ బై 5 అయితే మనిషికి 200 వస్తుంది. అట్లాగే రెండు ఎలక్షన్స్ ఒకేసారి కనుక జరిగితే ఇది ఆ డబ్బును భారతదేశం ఆ జాతి సంపదను మిగిలించుకున్నట్టే, అంటే ప్రజల సొమ్మును మిగిలించుకున్నట్టే. తద్వారా ఇంకా వేరే అభివృద్ధి కార్యక్రమాలు లాంటివి చేసుకునే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. సో ఇది ఒక చాలా చాలా గొప్ప నిర్ణయం. ఇది ఎప్పుడు మొదలైనా ఎలా మొదలైనా ఒక నిర్ణయం తీసుకోవడం లోపల ఇది narendramodi గారికి అవకాశం వచ్చింది, సంతోషం. దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ramnathkovindh గారు చేసిన దాన్ని యాక్సెప్ట్ చేశారు, ఆ ముసాయిదాను యాక్సెప్ట్ చేశారు, కమిషన్ ఇచ్చిన నిర్ణయాన్ని యాక్సెప్ట్ చేశారు, సంతోషం. మొత్తానికి ఒక దేశము అతి త్వరలో ఒక గొప్ప సంస్కరణ వాద దిశ లోపల వెళ్తోంది. ఇందుకు మోడీ యొక్క ప్రభుత్వాన్ని, మంత్రివర్గాన్ని కూడా అభినందించాల్సిందే. దీంతో పాటుగా అంటే ఇది శీతాకాల సమావేశాలు ఇప్పుడు వచ్చేస్తుంది, ఇంకో నెల నెల 15 రోజుల పాటు ఇది ముందుకు వచ్చేస్తుంది. కానీ శీతాకాల సమావేశాలు అయిపోయాకైనా ఇంకా దేశానికి అవసరమైన కొన్ని చట్టాలు రావాల్సి ఉంది. ఆ చట్టాలు కూడా మోడీ ప్రభుత్వం తీసుకోవాలని అందరం మనసా వాచ కర్మణ కోరుకుందాం. జై శ్రీరామ్.